ఈ బొమ్మలు ఏంటనుకుంటున్నారా? ఇవి చిట్టి చిట్టి విక్టన్ బుక్లో వచ్చిన బొమ్మలండి ఇవి. వీటిని పేపర్లు కటింగ్ చేసి ఆ తయారు చేసే విధానం కూడా అందులోనే అందులోనే రాసి ఉంటుంది. ఆ విధంగా చూసి తయారు చేయాలండి ఇది. ఇవి ఆటో అండి. ఇది ఆటో ఆటో ఇది ఫిష్ చేప, ఇదేమో జీప్, ఇది ఇది జీప్ అండి. ఇది ఇది కోడి పుంజు. ఇవి చిట్టి విక్టన్ బుక్లో వచ్చిన బొమ్మలండి. ఇవి ఇరవై ఒక్క సంవత్సరాల నాటి బొమ్మ బొమ్మలండి ఇవి. ఇది తయారు చేసే విధానం కూడా ఇందులో ఉన్నది చూడండి. ఇవి ఫోల్డ్ చేసి ఇవి మడతలు పెట్టి ఒకటొకటి కటింగ్ చేసుకుంటూ వీటిని అంటించుకుంటూ వస్తే కనుక బొమ్మ తయారవుతుందండి. ట్రాక్టర్ బొమ్మ తయారవుతుంది. ట్రాక్టర్ చక్రాలు ఇవి. ఈ విధంగా ఇవి చదువుకుంటూ ఇక్కడ మ్యాటర్ ఇస్తాడు. ఈ మ్యాటర్ని చదువుకుంటూ తయారు చేయాలండి ఇది. అంటే తయారు చేస్తే కనుక మీకు ఈ విధంగా ట్రాక్టర్ బొమ్మ వస్తుంది. ఈ మ్యాటర్ అంతా కూడా చదువుకుంటూ తయారు చేయాలి. ఈలో ఇవి మీలో ఎవరైనా తయారు చేస్తుంటే నాకు కామెంట్ చేయండి, మేము తయారు చేస్తామని. ఈ మ్యాటర్ చదువుకుంటూ వాటిని ఫోల్డ్ చేసుకుంటూ గమ్ముతోటి అంటిస్తూ తయారు చేయాలండి ఇది. ఏమండి, ఇది ట్రాక్టర్ అండి. ఇది ట్రాక్టర్ బొమ్మ చూడండి, ఇదిగోనండి ఇక్కడ ఇచ్చారు అండి. ఏనుగు ఏనుగు చూసారా? ఏనుగు, ఆటో, ఏరో ఏరోప్లేను, ఫిష్, జీపు, కోడి.